Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే ఆలు రైస్. ముందుగానే నేను రైస్ కుక్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు ఆలూస్ని కూడా బాయిల్ చేసేసుకున్నాను. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసేసుకొని గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేశాను. బౌల్ వేడయ్యాక పావులో హాఫ్ వరకు ఆయిల్ వేసాను. మీరు తగినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసాను. తర్వాత ఒక ఎండుమిర్చి వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఆయిల్కి అంతా బట్ట అన్నం అంతా పట్టాలి కాబట్టి. తర్వాత ఒక చిన్న ఆనియన్ వేసుకున్నాను. కొంచెం ఇది ఆనియన్ కూడా ఆయిల్లో వేగనివ్వాలి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఎండుమిర్చి కూడా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో వేగనివ్వాలి. చూడండి ఎలా కలుపుతున్నానో, వీడియోలో చూపించిన విధంగా కలపండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆలు రైస్. అండ్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది సింపుల్గా. సో ఇలా వేగ వేగనివ్వాలి. తర్వాత ఒక చిటికెడంత పసుపు వేసుకోండి. వేగాక నేను పసుపు వేసాను. ఇప్పుడు కలపాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుతూ ఉండండి. తర్వాత ముందుగానే కట్ చేసుకున్న చిన్న రెండు ముక్క ఆలు ఆలుని అందులో వేసేసుకుంటున్నాను. చూడండి నేను ఎలా కనిపిస్తున్నా అలా కట్ చేసేసుకోండి చిన్న చిన్నగా. సో ఆలు వేసాక కూడా కలుపుకోవాలి. ఆల్రెడీ ఆలు ఉడికింది కాబట్టి నేను వేసిన ఒక టూ మినిట్స్కి చూడండి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను అది సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇందులోనే రైస్ వేస్తాం కాబట్టి సాల్ట్ కూడా ఎక్కువనే పడుతుంది. నేనైతే స్పూన్ అది వేసుకున్నాను, మీరు తగినంత వేసుకోండి. కారం కూడా సేమ్ ఎక్కువనే పడుతుంది, మరి కొంచెం కారం ఎక్కువగానే ఉంటుంది. సో నేను అయితే ఒక స్పూన్ వేసి మళ్ళీ ఇంకొక అంటే ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను అన్నమాట. వన్ స్పూన్ అండ్ హాఫ్ వేసాను. మీరు కారాన్ని బట్టి వేసేసుకోండి. సాల్ట్ అండ్ కారం వేసాక చూడండి కలుపుతున్నాను. కొంచెం కారం అండ్ ఉప్పు కొంచెం ఉడకాలి. ఒక టూ మినిట్స్ ఉడకనియండి. టూ మినిట్స్ తర్వాత నేను ముందుగానే కుక్ చేసుకొని కొంచెం చల్లారబెట్టుకున్నాను. ఈ రైస్లో ఇందు ఈ రైస్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. అంతే, కలిపితే రెసిపీ రెడీ. ధనియా పౌడర్ ఉంటే ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. రెసిపీ అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహా అయితే ఏముందండి, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలాగే పక్కనున్న గంట సింబల్ కొట్టండి, నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకు వస్తుంది. వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మరవద్దు. Thanks for watching.